అయితే ఇక్కడ మన నిర్మల్ పట్టణంలో ఏదైతే కాకతీయుల తోరణం ఉన్నదో ఇవాళ జోహార్లు కొట్టుకుంటా నిల్చున్నారు ఎవరు అని అనుకుంటున్నారా? అయితే వీళ్ళందరూ మన తెలంగాణ ఉద్యమకారులు అన్నమాట. అయితే ఇలా మన రాష్ట్ర చైర్మన్ అయినటువంటి చీమ శ్రీనివాస్ గారు నిర్మల్ పట్టణానికి వచ్చిన సందర్భంగా ఇక వాళ్ళు అక్కడ అందరు వెళ్ళి సార్కు అక్కడ స్వాగతం పలికిందన్నమాట. ఇక ఆడికెళ్ళి భారీ ర్యాలీగా అక్కడ నుండి మన నిర్మల్ పట్టణంలో వచ్చి ఇక ఏదైతే అక్కడ అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించిందన్నమాట. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు అదేవిధంగా విద్యార్థి అమరవీరులకు అక్కడ స్తూపం దగ్గర నివాళులు అర్పించి వాళ్ళ గురించి రెండు మాటలు అక్కడ మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా కొన్ని పాటలు వాళ్ళకు స్మరిస్తూ అక్కడ పాట పాడుతూ వాళ్ళకు ఆత్మశాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం కూడా పాటించాలన్నమాట వాళ్ళ కోసం. ఇక అక్కడ నుండి పాదయాత్రగా మన ఏదైతే టీఎన్జిఓస్ భవనం ఉందో అక్కడ పాదయాత్రకి వెళ్ళి ఏదైతే ప్రెస్ క్లబ్ ఉందో ఆ ప్రెస్ క్లబ్లో అక్కడ గణనాథుడికి పూజ చేసి ఇక టీఎన్జిఓస్ భవనంలో ఈ విధంగా కరపత్రాలను, గోడపత్రాలను విడుదల చేసిందన్నమాట. ఇంతకు ఈ గోడపత్రాలు ఏంది అని అనుకుంటున్నారా? 27వ డేట్ రోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ వచ్చి మన హైదరాబాద్ పట్టణంలో పెద్ద భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసుకొని ఆత్మీయ సన్మానము సత్కారం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలని మన చీమ శ్రీనివాస్ గారు వచ్చి ఇలా ఈ మీటింగ్ను పెట్టడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి ఐలయ్య యాదవ్ గారు, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మన కొట్టె శేఖర్ గారు, మన నిర్మల్ జిల్లా అధ్యక్షులు అయినటువంటి రామకృష్ణ గౌడ్ గారు, అదేవిధంగా పాకల రామచంద్ర రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మనకు 250 చదరపు గజాల భూమి ఇస్తామని చెప్పేసి నిజంగా ఇది అద్భుతమైనటువంటి విషయం కాదా? ఆయన శ్రమకు, ఆయన పట్టుదలకు అదొక మచ్చుతునక కాదా? ఇవాళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్క అంశము వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ రూలింగ్లోకి తెచ్చేందుకు, అమల్లోకి తెచ్చేందుకు చూస్తున్నది. మరి దానిలో భాగంగానే అన్న మన సత్తా ఏందనేది, మనమేందనేది 27 తారీఖు నాడు చూపిద్దాం. చూపించి మన ఏవైతే మన కోరికలు ఉన్నాయో ఒక కమిషన్ ఏర్పాటు చేయాలనో, బస్ పాసుల్లో రాయితీ ఇవ్వాలనో, మనకు ఖచ్చితంగా అందరిని అన్నిటికంటే ముందు ఆత్మగౌరవం మనకి ఇవ్వాలని చెప్పేసి, మనల్ని గుర్తించాలని చెప్పేసి మనం ఏదైతే తాపత్రయపడుతున్నామో అందులో 25 నుంచి 50% విజయం సాధించినామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అవునా కాదా? ఎప్పుడైతే
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి మొన్న ఎలక్షన్లలో ప్రతి పార్టీ దగ్గరికి, ప్రతి నాయకుడి దగ్గరికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తిరిగారు. అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, అట్లా అన్ని రాజకీయ పక్షాలని విజ్ఞప్తి చేశారు. ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకు మినిమం గౌరవం దక్కలేదు గత 10 సంవత్సరాలుగా, మీరు ఏదైనా న్యాయం చేసి మీ మేనిఫెస్టోలో పెట్టమని చెప్పి వారు అందరి దగ్గర తిరిగిన తర్వాతనే కొన్ని పార్టీలు స్పందించినాయి. అందులో మనందరము ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఆత్మహత్య చేసుకున్న అమరవీరులతోటి ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందట మనం శాంతి యాత్ర, శాంతి దీక్ష చేసినాం. ఇది తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర వ్యాప్తంగా చేయమంటే అక్కడక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతోటి, అక్కడ ఉన్నటువంటి అమరవీరుల కుటుంబాలతోటి ఇక్కడ మన నిర్మల్లో కూడా మనం చేస్తాం. దానికి కూడా మన ఇక్కడ వచ్చిన వాళ్ళు కొందరు హాజరైన సంగతి మీ అందరికీ తెలిసింది.
ఈ రోజు చైతన్యయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో 250 గజాల స్థలం ఇస్తాం ఉద్యమకారులకి, అదేవిధంగా పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం పెట్టడం జరిగింది. అది పెట్టడంలో కూడా ముఖ్య భూమిక పోషించింది మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. రేవంత్ రెడ్డి గారు పిసిసి కాకముందు, ఎందుకంటే మా మల్కాజ్గిరికి ఎంపీ ఉండే, ఆయన పిసిసి ప్రెసిడెంట్ కాకముందు కూడా నేను, సురేందర్ రెడ్డి అన్న, మా రాష్ట్ర కమిటీ నాయకులు అందరూ కూడా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 గంటలు డిస్కస్ చేయడం జరిగింది. ఆయన ఒకటే అన్నాడు, మీరు కోర్టులో కేసేయండి, ఎన్ని పైసలు నేను పెట్టుకుంటారని జరిగింది. కానీ ఆ రోజు కేసీఆర్ గారిని ఎదిరించే శక్తి లేదు మనకి. ఎందుకంటే ఆ రోజు చూసినా మనం కోదండరాం గారిని తలుపులు బద్దలు కొట్టి ఏ విధంగా కోదండరాం గారు ముందుకు వెళ్ళకుండా చేసిన మనందరూ తెలుసు. కానీ మేము ఆ రోజు మేము ఇంటర్నల్గా ఒకటే అనుకున్నాం, ఈరోజు మనం పైకి కేసీఆర్ని విమర్శించకుండా కేవలం ఉద్యమకారులను ఐక్యపరుచుకుంటూ మనం ఒక లైఫ్గా ముందుకెళ్దాం. మనం అందరం బలపడిన తర్వాత 23 ఎలక్షన్లో ఈ కేసీఆర్ సంగతి ఏదో చూద్దామని మేము ఏర్పాటు చేసే రోజు అనుకోవడం జరిగింది. 5 సంవత్సరాలు కేసీఆర్ గారిని, వినోద్ కుమార్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు అందరినీ పదే పదే అడగడం జరిగింది. మీరు అన్ని వర్గాలకి అనేక చేస్తున్నారని చెప్తున్నారు, లక్షల కోట్లు బడ్జెట్ అంటున్నారు. స్పెసిఫిక్ గా ఉద్యమకారుల కోసం ఒకటి పథకాన్ని పెట్టండి, దానికి మాదిరిగా జార్ఖండ్ రాష్ట్రం ఉంది, జార్ఖండ్ రాష్ట్రంలో ఉద్యమకారులకు పెన్షన్ ఇస్తున్నారు, అట్లా చేయండి అని చెప్పడం జరిగింది. కానీ వీళ్ళందరూ మాకు చేయాలని ఉంది, కానీ మా నాయకుడు వినడు, ఆయన ఉద్యమకారుడు అంటే నేను ఒక్కడే ఉద్యమకారులు పట్టించుకోకపోయినా మాకేం కాదు, మేము ఇలా లక్షలాది కోట్లు ప్రజలకు ఇస్తున్నాం, వాళ్ళే ఓట్లు వేస్తారు, మాకు ఉద్యమకారులు పట్టించుకోకపోతే నాకు అయ్యేది ఏం లేదని ఆయన విర్రవీగడం జరిగింది. దానికి మనందరం కూడా బుద్ధి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని ఒప్పించి శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో చైర్మన్ ఉంటే ఆయనతో కూడా వెళ్తే మీరు 10 అంశాలు పెట్టిర్రు, వాటిలో మాత్రం 2 పెడతాం డాక్టర్ సార్ అని చెప్పి ఈ అంశాన్ని పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు ఈ చైతన్యయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకా 3 నెలలైతే 1 ఇయర్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు చేస్తారని నమ్మకం ఉంది మాకు. కానీ అడగండి అమ్మాయి అన్నం పెట్టారు అన్నట్టు మళ్ళొకసారి రేవంత్ రెడ్డి గారు గుర్తు చేద్దామని రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సెప్టెంబర్ 26 లోపు మీరు అనౌన్స్ చేస్తే సెప్టెంబర్ 27 తారీఖు జరిగే సదస్సుని మీకు సన్మాన సదస్సు కూడా పెడతారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు, అదేవిధంగా ఉచిత బస్సు కానీ మిగతా హామీలు నెరవేరుస్తున్నారు. మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చాలని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంగా ఉన్నామంటే అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినా ఈ ఉద్యమకారులు ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రులు అయ్యారు. ఈరోజు కంబైన్డ్ ఆధ్వర్యంలో చేసుకుంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడా? కాదు. ఈ రోజు మీరు పదవులు అనిపిస్తున్నారంటే అది టీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈ ఉద్యమకారులు, పేద మధ్య తరగతి ఉద్యమకారులు త్యాగాలు చేసి పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రం తేవంటే ఇలా మీరు పదవులు అనిపిస్తున్నారు, అధికారం అనిపిస్తున్నారు. మరి మొట్టమొదటిగా ఆలోచించాల్సింది ఉద్యమకారుల గురించి ఆలోచించాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే ఏం చేస్తున్నాం, కేసీఆర్ గారు ఉద్యమకారులు విస్మరిస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీరు మేనిఫెస్టోలో పెట్టారు. కానీ కేవలం మేనిఫెస్టోలో పెట్టడం సరిపోదు. ఈరోజు మీరు కార్యాచరణ ప్రారంభించమని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసమే ఈ యొక్క 33 జిల్లా ఉద్యమకారుల చైతన్యయాత్రని మొదలుపెట్టుకుని గత నెలలో మేడ్చల్ జిల్లాలో మొట్టమొదటిగా చేయడం జరిగింది, తర్వాత గ్రేటర్ హైదరాబాద్ లో చేయడం జరిగింది, తర్వాత భువనగిరి జిల్లా చేయడం జరిగింది. నిన్న గజ్వేల్ ప్రారంభించి గజ్వేల్, సిద్దిపేట, సిరిసిల్ల, సిరిసిల్ల తర్వాత వేములవాడ, వేములవాడ నుంచి జగిత్యాల, జగిత్యాల నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి పెద్దపల్లి, అక్కడి నుంచి మంథని, ఈ రోజు ఉదయం నుంచి గోదావరిఖని, మంచిర్యాల తర్వాత మన దగ్గర రావడం జరిగింది. ఎక్కడికి పోయినా ఉద్యమకారులు వందలాది మంది ఉద్యమకారులు ఉత్సాహంగా నిన్నైతే ప్రతి ప్రోగ్రాం 2-2 గంటలు లేట్ అయింది. అయినా కానీ రాత్రి 10 గంటలకి మంథనిలో కార్యక్రమం చేయడం జరిగింది. అప్పుడు కూడా అక్కడ దాదాపు 70-80 మంది ఉద్యమకారులు వెయిట్ చేస్తున్నారు శ్రీధర్బాబు కాన్ఫరెన్స్ లో. అంటే ఈరోజు ఉద్యమకారులు అందరూ కూడా ఆశతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేస్తున్నామని. ఈరోజు కేవలం మీరు ఇచ్చే సంక్షేమ పథకాల కోసం కాదు, ఈరోజు భారతదేశం స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి స్వతంత్ర సమరయోధులు మనందరం ఇప్పుడు కూడా గౌరవించుకుంటున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారుల్ని తెలంగాణ రాష్ట్ర సాధకులుగా గౌరవించమని ఈ ప్రభుత్వాన్ని చెప్తున్నారు. కేవలం సంక్షేమ పథకాలు కాదు, ఈరోజు ప్రతి ఉద్యమకారికి సంక్షేమ పథకాలు అవసరం లేదు. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, మా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అవసరం లేదు. ఎవరైతే ఉద్యమాలు చేసి నష్టపోయారో, ఆర్థికంగా చితికిపోయినారో, ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో, ఎవరైతే అమరవీరుల కుటుంబాలు ఉన్నాయో వాళ్ళని ఆదుకోమని చెప్తున్నాం. ఎవరికైతే కనీసం కూడు కూడా ఉండటానికి ఇల్లు లేదో వాళ్ళకి ఇచ్చి ఇల్లు కట్టిమని చెప్తున్నాం. అది కష్టమా ప్రభుత్వాలకి? ఇప్పుడు మీరు రైతు బంధు పేరిట, రైతు బంధు మంచి పథకమే, కానీ వందల ఎకరాలు ఉన్న రైతు బంధులకి లక్షల కోట్లు ఇచ్చారు. మరి తెలంగాణ తెచ్చిన పేద మధ్య తరగతి ఉద్యమకారులకు ఏమి ఇచ్చారు కేసీఆర్? ఏమీ లేదు. కాబట్టి దానికోసమే మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. మా లక్ష్యం ఒకటే, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని ప్రతి ఉద్యమకారుడికి కూడా 250 గజాల స్థలం వచ్చే వరకు, పెన్షన్ ఇచ్చే వరకు కూడా పోరాడే బాధ్యత మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తీసుకుంది. దాని మీద పనిచేస్తున్నాం. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఉద్యమకారుని గుర్తించడానికి మీరు మొట్టమొదటిగా కమిటీ వేయండి. ఈరోజు మీరు ఎఫ్ఐఆర్ కాలం పెట్టారు, ఓకే, ఎఫ్ఐఆర్ మేము స్వాగతిస్తున్నాం. కానీ 90 శాతం మంది ఉద్యమకారులకి ఎఫ్ఐఆర్ లేవు. ఎందుకంటే చాలా మంది 100 మంది ఉద్యమం చేస్తే 100 మంది జైలుకు పోతే మరి ఉద్యమం ఎవరు చేయాలి? కాబట్టి 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు అరెస్ట్ అయ్యేవాళ్ళు, మిగతా 90 మంది ఉద్యమం చేసేవాళ్ళు. కాబట్టి మేము ఏమంటున్నామంటే మన దాంట్లో కూడా చూడండి, ఫస్ట్ మనం ఒకటే డిమాండ్ పెడతాం. కొంచెం మొట్టమొదటి డిమాండ్ అంటే మీరు గుర్తించడానికి ఒక కమిటీ వేయండి. కమిటీ వేసి కోదండరాం సార్ లాంటి పెద్దలతోని, లేకపోతే రాజేంద్ర గారు లాంటి పెద్దలతోని, చాలా మంది సీనియర్ ఉద్యమ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మీరు కమిటీ వేసి ఆ కమిటీలో ఒక 5 కాలమ్స్ పెట్టండి. మీరు ఏ సంఘంలో ఉద్యమం చేశారు, మీరు ఎవరితో కలిసి ఉద్యమం చేశారు, మీరు ఏ కార్యక్రమాలు చేశారు, అన్ని పెట్టేస్తే మన ఈజీగా ఆయన ఉద్యమకారుడా కాదా అనేది కూడా మనకు తెలిసిపోతుంది ఈరోజు. కాబట్టి ఎఫ్ఐఆర్తో పాటు ఈరోజు ఒక కమిటీ వేసి ఉద్యమకారులు గుర్తించమంటున్నాం. గుర్తించిన ఉద్యమకారులకి గుర్తింపు కార్డులు ఇవ్వమంటున్నాం. ఈరోజు రాబోయే తరాలు మా నాన్న ఉద్యమకారుడు లేకపోతే మా తాత ఉద్యమకారుడు అని గర్వంగా చెప్పుకుంటారు. ఈరోజు భారతదేశం కోసం పోరాటం స్వతంత్ర సమరంలో మనం ఇప్పటికే చెప్పుకుంటున్నాం మా తాత ఫ్రీడమ్ ఫైటర్ అని. మరి తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న మనం కూడా తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్స్ మనం. ఈరోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న వాళ్ళు మనం ఎంత గౌరవించుకుంటున్నాం ఇప్పటికీ. కాబట్టి తెలంగాణ ఉద్యమం అనేది ప్రపంచంలోనే పెద్ద ఉద్యమం. అంత పెద్ద ఉద్యమంలో ఎన్నో త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారుని గౌరవించుకోవడంలో మనకి ఏమి తప్పు? కాబట్టి దానికోసం అందరం పనిచేద్దాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇమీడియట్ గా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని అమలు చేస్తాం, పలానా రోజు ఇస్తామని మీరు ఇమీడియట్ గా ప్రకటించాలని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 20వ తారీఖు జరిగే ఈ యొక్క కార్యక్రమానికి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఉద్యమకారులందరూ కూడా హాజరు కావాల్సిందిగా ఉద్యమకారులందరూ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మనందరం అనుకున్నాం రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా వాళ్ళందరూ కలవాలని. ప్రతి రాజకీయ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి. వాళ్ళు కాంగ్రెస్ ఉన్నా, టీఆర్ఎస్ ఉన్నా, బీజేపీ ఉన్నా ఆ నాయకులందరూ కూడా వాళ్ళందరూ కలిసే వ్యాపారాలు చేసుకుంటారు, కలిసే అన్ని చేసుకుంటారు. కానీ మనము పార్టీలుగా విడిపోతున్నాం, కింది క్యాడర్ పార్టీలు విడిపోతున్నాం. ఈరోజు ఉద్యమకాలంలో మన ఏ పార్టీలు ఉన్నా మన అందరిది కూడా ఒకటే కుటుంబం, ఉద్యమకారుల కుటుంబం. ఆ యొక్క భావన లేకుండా మనం ఏం సాధించలేము. కాబట్టి ఈరోజు అందరూ ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసాం, ఈరోజు మన ఆత్మగౌరవం కోసం పోరాటం చేద్దాం, మన ఉద్యమకారుల సంక్షేమం కోసం పోరాటం చేద్దాం. కాబట్టి ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా మాకు రాజకీయాలతో సంబంధం లేదు. ఎవరైతే ఉద్యమకారుల గురించి పట్టించుకుంటారో, ఎవరైతే ఉద్యమకారుల ఆత్మగౌరవం గురించి ఆలోచిస్తారో వాళ్ళే ఆ పార్టీ మా పార్టీ, వాళ్ళే మమ్మల్ని ఉద్యమకారులు నిర్లక్ష్యం చేసిన వాళ్ళే మా వ్యతిరేక పార్టీ కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మేము ఎందుకు కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తామంటే 10 సంవత్సరాలు మన ద్వారా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యమకారుల పదాలు ఎత్తలేదు. కాబట్టి ఇలా కేసీఆర్ మా ప్రథమ శత్రువుగా మేము భావించి గత అసెంబ్లీ ఎన్నికలలో గారిని ఓడించడం కూడా జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ గారు ఓడిపోవడంలో ముఖ్య భూమిక పోషించింది ఉద్యమకారులు మాత్రమే. ఈరోజు మీకు వచ్చిన 1.8 ఓటు శాతం ఎక్కువ వచ్చింది ఏంటంటే అది అన్ని కూడా ఉద్యమకారుల త్యాగాల వల్లనే కాంగ్రెస్ పార్టీ కూడా అధికారం వచ్చిందనే విషయాన్ని మర్చిపోవద్దని కూడా ఈరోజు కాంగ్రెస్ నాయకులు విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా.